సరిహద్దు ఉద్రిక్తతల వేళ పాక్ ప్రధాని సంచలన ప్రకటన. భారత్తో మూడు అంశాలపై చర్చలకు సిద్ధమని కమెంట్. ఉగ్రదేశంతో చర్చలకు మోడీ ప్రభుత్వం సిద్ధపడుతుందా? పక్కా ఇస్లామిక్ దేశమైన ఇరాన్ క్యాపిటల్ సిటీ టెహ్రాన్ సాక్షిగా పాకిస్తాన్ పీఎం సంచలన ప్రకటన ఇది. భారత్తో దీర్ఘకాలికంగా కొనసాగుతున్న అంశాలపై చర్చలకు సిద్ధంగా ఉన్నాం. కశ్మీర్, ఉగ్రవాదంపై పోరు, నీటి పంపకం ఇలా అన్ని వివాదాలపై సామరస్యంగా చర్చించుకునేందుకు మేం రెడీ. ఒకవేళ శాంతి చర్చలకు భారత్ గనుక సమ్మతిస్తే మేం శాంతిని ఎంత బలంగా కోరుకుంటున్నామో వాళ్ళకి తెలియజేస్తాం. ఈ విషయంలో మా చిత్తశుద్ధి నిరూపించుకునేందుకు సిద్ధంగా ఉన్నాం అన్నది షరీఫ్ ప్రకటన సారాంశం. కానీ ఇప్పటి వరకు సై అంటే సై అన్న షరీఫ్ అండ్ కో సడన్గా చర్చలకు సిద్ధం, శాంతి మా సిద్ధాంతమని రూటు మార్చడానికి రీజన్ ఏంటి? అది కూడా ఇరాన్ నడిబొడ్డున నిలబడి ఈ ప్రతిపాదన ఎందుకు చేశారు? అస్సలు లెక్క అక్కడే ఉంది. వివరంగా చెప్పాలంటే భారత్ అనుసరించిన దౌత్య మార్గమే పాక్ ప్రధాని నుండి ఈ ప్రకటన వచ్చేలా చేసింది. పలువురు ఎంపీలతో కూడిన ఏడు అఖిలపక్ష బృందాలు ముప్పై మూడు దేశాల్లో పర్యటిస్తున్నాయి. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదంపై ఇండియా జరుపుతున్న పోరు గురించి ప్రపంచ దేశాలకు వివరిస్తున్నాయి. ఒక్కో దేశానికి పాకిస్తాన్ ఉగ్ర కుట్రలను పూసగుచ్చినట్లు వివరిస్తూ మన దేశ ఎంపీలు మద్దతు సాధిస్తున్నారు. ముప్పై మూడు దేశాల ఎంపిక కూడా చాలా వ్యూహాత్మకంగా చేశారు. భారత్ ఎంపిక చేసిన ముప్పై మూడు దేశాల్లో పదిహేను దేశాలు ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత, తాత్కాలిక సభ్య దేశాలుగా వ్యవహరిస్తున్నాయి. అంతర్జాతీయంగా శాంతి భద్రతలు, ఉగ్రవాదం, ఆర్థిక ఆంక్షలు వంటి వ్యవహారాల్లో కీలక నిర్ణయాలను ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీసుకుంటుంది. ఐక్యరాజ్య సమితి నిర్ణయాలు, తీర్మానాలలో భద్రతా మండలిలోని దేశాలే కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకే ఆయా దేశాలకు తన వైఖరి తెలియజేయడానికి మోడీ ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఐదు దేశాలకు శాశ్వత సభ్యత్వం ఉంది. మిగతా పది దేశాల తాత్కాలిక సభ్యత్వం రెండేళ్లకు ఒకసారి రొటేషన్ అవుతూ ఉంటుంది. భారత్ ప్రధాన టార్గెట్ ఈ దేశాలే. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తాత్కాలిక సభ్య దేశంగా పాకిస్తాన్ ఉంది. మరో పదిహేడు నెలల పాటు ఆ దేశానికి ఆ హోదా ఉంటుంది. అప్పటి వరకు భారత్పై పాకిస్తాన్ విష ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగించే ఛాన్స్ ఉంది. దీన్ని తిప్పికొట్టేందుకే భద్రతా మండలిలోని అన్ని ఇతరత్రా దేశాలకు అఖిలపక్ష బృందాలను భారత్ పంపింది. త్వరలోనే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యత్వం పొందనున్న మరో ఐదు దేశాలకు కూడా భారతదేశ ఆల్ పార్టీ టీంలు వెళ్ళాయి. ఈ పర్యటనలో భాగంగా ఆయా దేశాల ప్రధానులు, విదేశాంగ మంత్రులు, ఎంపీలు, ప్రతిపక్ష నాయకులు, మేధావులు, జర్నలిస్టులు, ప్రవాస భారతీయులు, రాజకీయ నాయకులను కలిసి పాకిస్తాన్ ఉగ్రకుట్రలపై వివరాలు అందించి మద్దతు కూడగడుతున్నాయి. మోడీ సర్కార్ అనుసరించిన ఈ వ్యూహం మొదట పాకిస్తాన్కు అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి సీన్ రివర్స్ అయిపోయింది. దీంతో తాను కూడా భారత్ లాగే విదేశాల బాట పట్టింది. అందుకే నేరుగా ఆ దేశ ప్రధానే బరిలోకి దిగారు. ఉగ్రవాదంపై భారత్ చర్య తీసుకున్న తర్వాత పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ Turkey, Iran, Azerbaijan, Tajikistan నాలుగు దేశాల పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటన మే ముప్పైవ తేదీ వరకు కొనసాగనుంది. భారత్పై విషం చిమ్మి ఇస్లామిక్ దేశాల మద్దతు సాధించడం షెహబాజ్ షరీఫ్ అసలు లక్ష్యం. కానీ టెహ్రాన్ సాక్షిగా ఉగ్రవాదంపై పోరు, కశ్మీర్, నీటి పంపకం అంశాల్లో భారత్తో చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆశ్చర్యపరిచారు. ఇక్కడే మోడీ సర్కార్ దౌత్య వ్యూహం వర్కౌట్ అయిందన్న విశ్లేషణలు మొదలయ్యాయి. ప్రపంచ దేశాల ఒత్తిడితో పాటు ముస్లిం దేశాలు సైతం భారత్తో కయ్యానికంటే కాంప్రమైజ్ కావడమే బెటర్ అని షరీఫ్కు తేల్చి చెప్పాయి కాబట్టే ఆయన ఈ ప్రకటన చేసి ఉండొచ్చని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. నిజానికి సౌదీ అరేబియా, యుఏఈ, ఖతార్ వంటి దేశాలు భారత్కే మద్దతుగా నిలిచాయి. కశ్మీర్ వివాదంలో కూడా ఆయా దేశాల మద్దతు మనకే. టర్కీ, అజర్బైజాన్ మాత్రమే పాకిస్తాన్కు సపోర్ట్ ప్రకటించాయి. ఇరాన్కు భారత్తో మంచి సంబంధాలే ఉన్నాయి. ఇప్పుడు అదే ఇరాన్ సాక్షిగా భారత్తో చర్చలకు సిద్ధమని షరీఫ్ ప్రకటించడం, ఆ ప్రకటనని టెహ్రాన్ స్వాగతించడం చూస్తుంటే ఇరాన్ కూడా భారత్తో కయ్యం వద్దని వారించినట్లే కనిపిస్తోంది. ట్విస్ట్ ఏంటంటే పాక్తో కొత్తగా చర్చించడానికి ఏం లేదని ఇటీవలే విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టంగా చెప్పారు. యూరప్లో పర్యటించిన జైశంకర్ ఉగ్రవాదం, పీఓకే విలీనం విషయంలో పాకిస్తాన్ నిర్ణయం తీసుకోవడం ఒక్కటే పెండింగ్లో ఉందని తేల్చి చెప్పారు. సో పాకిస్తాన్తో చర్చలు కాదు, అంతర్జాతీయంగా ఆ దేశాన్ని ఏకాకిగా మార్చి మీరే దిక్కు మహాప్రభో అని కాళ్ళ దగ్గరకు తెచ్చుకోవడమే మోడీ సర్కార్ లక్ష్యం. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్కు అసలు సినిమా ముందే ఉంది.